10 మందిలలో ఇక్కడ ఉన్న 10 మందిలో ఇద్దరు పక్క పిఆర్లు ఉంటారు తనుజకి.
ఇదే కావాలి. ఉమ్.
100% చెప్తున్నా, తనుజ గెలవదు, 100% గెలవ నిజము. సో ఏ రోజు గేమ్ ఆడింది అన్న, తను ఒక్క టాస్క్ ఆడింది లేదు. ఎప్పుడు చూసినా నాన్న అంటది, భరణి గారు నాన్న అంటది, మాధురిని అమ్మ అంటది, ఇమ్మానీలు బావ అంటది, రామరత్న తమ్ముడు అంటది, కళ్యాణ్ ఏమో మళ్ళీ ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అంటది.
వేసుకొని.
ఎందుకు మనకి పని పాట లేదు? ఈ డ్రామాలు ఎందుకు బిగ్ బాస్ లో?
ఉమ్.
100% చెప్తున్నా, తనుజ బిగ్ బాస్ గెలవ నిజం కూడా 100% బిగ్ బాస్ అయినా తెలుగు కూడా గెలవాలని కోరుకుంటున్నాను అంతే.
అంటే
నేను
బిగ్ బాసే కొంచెం ఫేవర్ చూపిస్తున్నాడు ఆ అమ్మాయి మీద అంటున్నారు.
ఒక
అదే టీఆర్పీ మీరు ఎట్లయితే ఫేవర్ చూపిస్తారో బిగ్ బాస్ ఫేవర్ చూపిస్తుంది. ఎందుకంటే తనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, సీరియల్ యాక్టరు, మళ్ళా వేరే రీజన్ కాబట్టి ఒక ఓట్ బ్యాంక్ పడే ఛాన్స్ ఉంది అన్న ఫీలింగ్ లో వాళ్ళు చెప్తున్నాక మీ మీడియా కూడా అందరూ చెప్తారు అంతే.
ఉమ్. అంటే
స్టార్టింగ్ లో నాగార్జున గారు కూడా అన్నపూర్ణ ప్రోడక్ట్ అన్నారు కదా, సో ఆమె గెలుస్తుంది, ఇదంతా ఎందుకు డ్రామాలు బిగ్ బాస్ అని చెప్పి ఇంతమందిని తీసుకొచ్చి ఎందుకు అని చెప్పి కూడా ట్రోల్ చేస్తున్నారు.
అవును
ఏమంటారు నిజంగానే?
చూడండి, గతంలో బిగ్ బాస్ 7 లో కూడా ఇదే జరిగింది, స్టార్ మా వర్సెస్ కామన్ మ్యాన్ జరిగింది. అప్పుడు కూడా చాలా మంది ఈవెన్ నాగార్జున మీద ఎంత రెస్పెక్ట్ ఉన్నా కూడా నాగార్జున తిట్టిరు, ఎందుకంటే పల్లవి ప్రశాంత్ మీద టార్గెట్ చేస్తారని చాలా మంది అన్నారు. సో మీరు అవునన్న కదా, ఫేవరిజం పనికిరాదండి. సో గేమ్ ఆడే వాళ్ళకి కావాలి. సో చూడు, ఇమ్మాని ఇలాంటి వ్యక్తులు ఎంటర్టైన్ చేయగలుగుతాడు, కామెడీ చేయగలుగుతాడు, ఏడిపిస్తాడు, నవ్విస్తాడు, టాస్క్ బాగా ఆడతాడు, అన్ని బాగా ఆడతాడు. సుమన్ శెట్టి కూడా సో తన స్టైల్లో తను కామెడీ చేయగలుగుతాడు, సో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఇటువంటి వ్యక్తులు ఆడితే, ఇటువంటి వ్యక్తులు గెలిస్తే కూడా ఒక పేరు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
అంటే సాయి కూడా చెప్పాడు, నీకు హోస్ట్ వచ్చి చెప్తున్నాడు, మాకు అలా ఎవ్వరు చెప్పట్లేదు, నువ్వు ఎలా ఆడాలో అని చెప్పి. సో ఇది ఫేవరిజమే కదా తనుజ గారు.
అవును, ఇదైతే ఫేవరిజం అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది కొత్త కంటెస్టెంట్లు వస్తారు కదా బిగ్ బాస్ కి, వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నమాట తనుజ నువ్వు టాప్ లో ఉన్నావు అంటే లేక తను నిజంగా ఎక్కడికి వెళ్ళిపోయింది కదా, నేను కప్పు కొట్టేసినా నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు అనుకున్నది.
ఉమ్.
కానీ నేను చెప్తున్నా మేడం, మీరు టాప్ అయికి వస్తారేమో కానీ 100% కప్పు మీ చేతులు పెట్టాము, 100% పెట్టేలా మేము ప్రయత్నిస్తాము.
ఉమ్.
100% ఈసారి ఇమ్మానీలు అయినా సరే సుమన్ శెట్టి అని గెలవాలని కోరుకుంటున్నా. నేనే మీ మీడియాలో కోరుకుంటున్నా, దయచేసి మీరు డబ్బులకు అమ్ముడు పోయి తనకు ఫేవరిజం పెట్టి తన ఫోటో పెట్టి కింద బీజం పెట్టి తమదారి నానో తన తందానం పెట్టకండి.
ఉండండి ఉండండి, ఇదే కావాలి, ఇదే కావాలి.
దయచేసి తన జోకు డబ్బులకు అమ్ముడు వద్దని మీడియాకు కోరుకుంటున్నాను అంతే.
అంటే Emmanuel ని కూడా ఏదో రివెంజ్ పరంగా నామినేట్ చేసింది మన తనుజ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.
Thank you. అంతే కదన్నా, తను ఎప్పుడు రివెంజ్ కావాలి, తనకు ఒక డ్రామా కావాలి. సో మీరు చూడన్నా, ఇప్పుడు నువ్వు నేను ఫైట్ జరుగుతున్నాను, నేను నాకు క్వశ్చన్ అడగ, నేనే క్వశ్చన్ చేస్తున్నా, నువ్వు పక్కన ఎక్కడన్నా చూస్తే ఏందన్నా తనుజ గారు చాలా మంది నామినేట్ చేసినప్పుడు డైరెక్ట్ కెమెరా వస్తుంది, నువ్వు డైరెక్ట్ నామినేషన్ చేసిన వ్యక్తిని చూడాలి కదా. నువ్వు కెమెరా నీకు ఏమవసరం తల్లి, నువ్వు ఏమన్నా ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, అదే కనిపిస్తుంది నాకైతే.
సో మన పవన్ కళ్యాణ్ ని నామినేట్ చేయని కూడా మన రాముని గోకడం జరిగింది. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది, దాని మీద మీ అభిప్రాయం?
ఏం నేనైతే గోకుడు చూడలేదు, నువ్వు చూసినట్టు నేనైతే చూడలేదు మరి.
గో.